Hi students, welcome back to my channel. ఈ వీడియోలో 5 year integrated MTech, 5 year integrated MTech join అవ్వాలా వద్దు మన స్టూడెంట్స్ మరి చాలామంది అడుగుతున్నారు. Sir, 5 year integrated ఈ మరి ఈ యూనివర్సిటీలో ఆఫర్ చేస్తున్నారు, ఆ యూనివర్సిటీలో ఆఫర్ చేస్తున్నారని అడగటం అనేది జరుగుతుంది. మరి 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ ఆఫర్ మరి కోర్సులో జాయిన్ అవ్వాలి లేదా బ్రీఫ్గా చెప్తాను. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. మరి దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు, ఎవరు ఇంట్రెస్టెడ్ వాళ్ళది. అసలు దీనివల్ల మనం డిస్కస్ చేసుకుంటే, మనం బ్రీఫ్గా డిస్కస్ మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే రానున్న కాలంలో మరి జేఈ మరి జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలి, ఎంసెట్ ఎప్సెట్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. మరి కొన్ని యూనివర్సిటీలు అయితే ఆఫర్ చేస్తున్నాయి 5 ఇయర్ Integrated MTech. ఎందుకంటే ఎంటెక్ అనగానే కొంతమంది స్టూడెంట్స్కి ఆశ వస్తుంది. ఎందుకంటే సార్ బీటెక్ అయిన తర్వాత ఎంటెక్ కదా, మరి బీటెక్ 4 ఇయర్స్, ఎంటెక్ 2 ఇయర్స్, మొత్తం 6 ఇయర్స్ అవుతుంది. మనకు డైరెక్ట్గా 5 ఇయర్స్లో ఎంటెక్ వస్తుంది కదా అని మన తెలుగు వాళ్ళకి కొంతమందికి డిస్కౌంటెడ్ రేట్లు అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. సపోజ్ ఒక వస్తువు తక్కువ రేటుకి వస్తుందంటే దానివైపు మనం ఆకర్షిస్తాం, అట్రాక్ట్ అవుతాం. ఏదైనా ఒక వస్తువు మార్కెట్లో తక్కువ వైపు వస్తుందంటే జనరల్గా హ్యూమన్ సైకాలజీ ఏంటంటే సపోజు ఎంటెక్ చేయాలంటే మనకు 6 ఇయర్స్ కావాలి, BTech 4 years plus MTech 2 years, 6 years. కానీ ఇక్కడ 5 ఇయర్స్కే వస్తుంది. అది జాయిన్ అవ్వాలా వద్దా బ్రీఫ్గా చెప్పుకుందాం. ఇప్పుడు ఈ 5 ఇయర్ Integrated MTech offers చేసే కోర్సులు ఏంటంటే IIT కానీ, NITలు, జిఎఫ్టిఐలు, సెంట్రల్ యూనివర్సిటీ, జేఎన్టీ హైదరాబాద్ ఎప్సెట్తో కూడా ఆఫర్ చేస్తున్నాయి. కొన్ని మరి స్టేట్ యూనివర్సిటీలు విట్ వెల్లూరు అయితే, మరి అదేవిధంగా చూసినట్టయితే మహీంద్రా యూనివర్సిటీ ఈ ఆఫర్ చేస్తున్నాయి. కొన్ని ఏం చేస్తున్నాయి అంటే ఈ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో డ్యూయల్ డిగ్రీస్ కూడా ఇస్తున్నాయి. మరి దీనిలో సపరేట్ డిగ్రీ రావటం కూడా ఉంది, BTech degree as well as the MTech degree are getting. కొన్ని యూనివర్సిటీలు అంటే direct only they are giving only MTech degree, directly integrated MTech only ఇస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే మనకి 5 ఇయర్స్ ఉంటుంది కదా, నో ఎగ్జిట్ ఆప్షన్. కొన్ని యూనివర్సిటీస్ ఏంటంటే నాకు సపోజ్ 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో చేయను, ఫోర్త్ ఇయర్ అయిన తర్వాత నేను ఎగ్జిట్ అవ్వచ్చు, నేను చదవలేకపోతున్నాను, నాకు ఇంట్రెస్ట్ లేదు, I'm not interested. After 4 years వాళ్ళు ఏం చేస్తారు, బీటెక్ ఇస్తారు. అది కొద్దిగా తక్కువ యూనివర్సిటీస్ మాత్రమే ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క అసలు దేనిలో జాయిన్ అవ్వచ్చు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి IITస్లో ఇస్తున్నాయి, NITలో ఇస్తున్నాయి, జేఎఫ్టీలు. మరి మీకు చూసినట్టయితే ప్రిఫరెన్స్ చూసినట్టయితే మనము join based on your interest, మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. ఈ దేశంలో మీ యొక్క ఇంట్రెస్ట్, తల్లిదండ్రుల మాట పిల్లలు కూడా వినే రోజులు కాదు ఇవి. అందుకని మీ ఇంట్రెస్ట్ మీరు డెసిషన్ తీసుకోవచ్చు. హైయెస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే నా సజెషన్ ప్రకారం, యాజ్ ఆఫ్ నేను స్టడీ చేసిన ప్రకారం హైయెస్ట్ ప్రిఫరెన్స్ NITలో IITలో మీకు 5 ఇయర్స్ Integrated MTech వస్తే కళ్ళు మూసుకుని జాయిన్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. మనకి సపోజ్ NITలో నాకు జోసా కౌన్సిలింగ్లో 4 ఇయర్ బీటెక్ ఉంది, 4 ఇయర్ బీటెక్లో రాలా నాకు, 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో జాయిన్ అవ్వచ్చు, సెకండ్ ప్రిఫరెన్స్గా జాయిన్ అవ్వచ్చు.
సపోజ్ IIT బాంబేలో కూడా ఉంది, మెడ్రాస్లో ఉంది, బాంబే ఉంది, ఢిల్లీ ఉంది, ఖరగ్పూర్ ఉంది, అన్నిటిలో కూడా Integrated MTech 5 years ఉంది. మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది ఇవ్వాలి? ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకు తెలిసినంత వరకు మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇవ్వండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ 4 ఇయర్స్కి ఇవ్వండి. తర్వాత ప్రిఫరెన్స్ 5 ఇయర్ MTech ఇవ్వండి. 5 year MTech. Suppose sir కొంతమంది అడుగుతున్నారు, నాకు ఎంటెక్ ఇంట్రెస్ట్ సారు, మరి నేను I'm interested to join in మరి రీసెర్చ్ చేయడు, రీసెర్చ్ ఫ్యాకల్టీగా. కొంతమంది సపోజ్ మీరు IITలో కానీ NITలో కానీ ఫ్యాకల్టీగా వెళ్ళాలనుకున్నారు అనుకో ఫ్యూచర్లో, మీకు ఎంటెక్ మ్యాండేటరీ. బీటెక్తో మిమ్మల్ని గేటు కూడా టచ్ చేయనీరు, అది గుర్తుపెట్టుకోండి. MTech and PhD. మీరు IITలో NITలో ఫ్యూచర్లో ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వాలనుకుంటే you have to do MTech as well as the PhD కూడా కంపల్సరీగా ఉండాలి. ఈ ఫ్యాకల్టీలో ఏంటంటే పిహెచ్డి అంటే వాళ్ళకి వాల్యూ లేదు. పిహెచ్డి ఉంటే ఒక పెద్ద డిగ్రీ లాగా ఉంటుంది. అది రీసెర్చ్, అది యూజీసీ నామ్స్ ప్రకారం అది పిహెచ్డి అయితే ఉండాలి. మరి అదేవిధంగా don't join in, మీరు చూసినట్టయితే ఇక్కడ don't join in private college, state level కాలేజీలో ఈ యొక్క Integrated MTech మాత్రం జాయిన్ అవ్వద్దు దయచేసి. చిన్న చిన్న కాలేజీల్లో, స్టేట్ లెవెల్ కాలేజీల్లో, సపోజ్ జేఎన్టీయూ హైదరాబాద్లో కూడా ఉంది. జేఎన్టీయూ హైదరాబాద్లో కూడా దానికి ప్లేస్మెంట్స్ రావటంలా. ఎందుకు రావట్లేదు సార్? ఎంటెక్ కొంతమంది Integrated MTech వాళ్ళకి ప్లేస్మెంట్స్ చాలా తక్కువ ఉంటున్నాయి. ఎందుకు తక్కువ ఉంటున్నాయి ప్లేస్మెంట్స్ అంటే వాళ్ళు మరి కొంతమంది స్టూడెంట్స్ చెప్తాం నాకేంటంటే, మీరు ఆ ప్లేస్మెంట్స్ వచ్చిన వాళ్ళు ఏంది కంపెనీస్ అంటున్నాయి అంట, మీరు ఓవర్ క్వాలిఫైడ్ అయ్యారు అంటున్నారంట. ఓవర్ క్వాలిఫైడ్, మాకు బీటెక్ స్టూడెంట్స్ చాలు, మాకు బీటెక్ స్టూడెంట్స్ అంటే వాళ్ళకి శాలరీ మాత్రం ఎక్కువ, బీటెక్ వాళ్ళకి ఎక్కువ ఇస్తారు ఎంటెక్ వాళ్ళకంటే. సార్ నేను ఎంటెక్ తక్కువ శాలరీ కానీ నేను వస్తానంటే వాళ్ళకి జాబ్స్ ఇవ్వటల్లా, అది రీజన్, మెయిన్ రీజన్ అది. మీరు అందుకని మీరు నాకు ఫ్యాకల్టీగా ఇంట్రెస్ట్, మన దేశంలో ఏంటంటే కొంతమంది ఫ్యాకల్టీ కూడా చాలా తగ్గారు. ఫ్యాకల్టీ మరి ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేయటం అంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దానివల్ల కూడా మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ను ఎంకరేజ్ చేయడం అనేది జరిగింది. మరి దీనివల్ల నో అసలు అడ్వాంటేజ్, ఎక్కువ అడ్వాంటేజ్ ఏమి లేదు దీనిలో. ఏంటంటే సపోజ్ ఒక ఫ్యాకల్టీగా వెళతాము, ఒక రీసెర్చ్ సైడ్ వెళ్తాము, ఒక పిహెచ్డి చేయటం, ఇవి అడ్వాంటేజ్ మాత్రం ఉండే. కానీ Integrated MTech వల్ల ఈ పెద్దగా చెప్పుకోదగిన అడ్వాంటేజెస్ ఏమి లేవు. మరి if you are interested to do research faculty and PhD, salary వైజ్గా చూస్తే కూడా చాలా తక్కువ శాలరీ Integrated MTech. సపోజ్ జేఎన్టీలో Integrated MTech ఉంది, జేఎన్టీలో ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో కంప్యూటర్ సైన్స్ ఉంది. సో మరి కంప్యూటర్ సైన్స్కి మరి normal BTech 4 years computer science అతనికి అంటే బీటెక్ స్టూడెంట్కి శాలరీ ఎక్కువ ఇచ్చి అతనికి 14 ల్యాక్స్ ఇస్తే ఇతనికి 7 ల్యాక్స్ ఇవ్వటమే దొరుకుతుంది. అది గుర్తుపెట్టుకోండి. మరి ఎంటెక్ సిఎస్సి, ఎంటెక్ చేసిన సిఎస్సి స్టూడెంట్స్కి 7 ల్యాక్స్ అయితే బీటెక్ చేసిన సిఎస్సి స్టూడెంట్స్కి 14 ల్యాక్స్ వస్తుంది. సార్ మరి బీటెక్ 4 ఇయర్స్ కాదు ఎంటెక్ 7 ఇయర్స్ అంటే అది లేదమ్మా. ఎందుకంటే కంపెనీస్ కూడా ఏంటంటే బీటెక్ అనేసరికి వాళ్ళల్లో ఉన్న యంగ్ బ్లడ్, వీళ్ళు ఏదైనా చేయగలరు, ఏదైనా మరి డెవలప్మెంట్ కానీ కోడింగ్లు కానీ ఏదైనా చేయగలరు. ఎంటెక్ వాళ్ళు కొంచెము మరి వాళ్ళకి ఓవర్ క్వాలిఫైడ్, కొద్దిగా ఏజ్ ఎక్కువ కాబట్టి మరి కొద్దిగా చేయలేరు అనే ఒక భావన ఏదో ఉంది. మరి దానివల్ల, ఎందుకంటే I did my MTech from IISc Bengaluru నుంచి చేశాను. ఎందుకంటే ఆ రోజుల్లో మేము చేసిన రోజుల్లో ఏంటంటే ఈ ప్లేస్మెంట్స్ చాలా తక్కువగా ఉండే, ప్లేస్మెంట్స్ చాలా తక్కువగా ఉండే. నేను ప్లేస్మెంట్స్ కోసం ఐఐఎస్సి బెంగళూరు వచ్చిన అక్కడ ప్లేస్మెంట్ వచ్చింది. అట్లా అట్లా గ్రో అవుతూ వచ్చాం. మరి గ్రో అవుతూ వచ్చాం. ఎందుకంటే ఆ రోజుల్లో బీటెక్ 20-25 years back BTech వాళ్ళకి ప్లేస్మెంట్ ఇచ్చేవాళ్ళు లేరు. ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు ఇస్తున్నారు కానీ బీటెక్ కాలేజీలో పెద్దగా ప్లేస్మెంట్స్ చెప్పుకోదగ్గ కాలేజీలు పెద్దగా యూనివర్సిటీ కాలేజీలు ఒకటి రెండు వచ్చాయేమో కానీ మరి better to avoid if you are join in software industry. Suppose sir నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాయిన్ అవ్వాలనుకున్నాను అంటే మీరు డైరెక్ట్ ఓన్లీ బీటెక్తోనే సరిపెట్టుకోండి. ఈ రోజు కూడా చాలా బీటెక్తోనే మంచి మంచి మరి జాబ్ శాలరీ కూడా ఎక్కువ ఉంది. బీటెక్ వాళ్ళకి శాలరీ ఎక్కువ ఉంది కంపేర్ టు MTech. అందుకని Integrated MTech సపోజు విట్ వెల్లూరులో తీసుకోండి మీరు. విట్ వెల్లూరులో మరి Integrated MTech ఉంది. విట్ వెల్లూరులో Integrated MTech ఎంత, మరి వాళ్ళకి ఫీజు ఎంత, 1.5 lakh fee, సంవత్సరానికి 1.5 lakh. మరి బీటెక్కి 5 lakhs 4 lakhs fee ఉంది, ఫీజు ఉంది. అందుకని ఎందుకంటే Integrated MTech అనేది చాలా మంచి ఆల్మోస్ట్ జాయిన్ అవ్వరు స్టూడెంట్స్ కూడా, not interested. మరి 4 years కొద్దిగా, మరి సపోజు మీరు Integrated MTech join అయ్యారు, ఒక స్టూడెంట్ బీటెక్ 4 years join అయ్యాడు, ఒక స్టూడెంట్ Integrated MTech 5 years join అయ్యాడు. బీటెక్ 4 years join అయిన అతనికి థర్డ్ ఇయర్లో ప్లేస్మెంట్ వస్తుంది, ఇతను 5 years అతనికి రాదు. అప్పుడు అతను బాధపడతా, అయ్యో నేను కూడా అది చేరితే బాగుండేది. నీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోనే జాయిన్ అవ్వాలంటే బీటెక్ సాధ్యమైనంత వరకు బీటెక్లోనే 4 years కోర్సులోనే జాయిన్ అవ్వటం మంచిది. పెద్దగా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో పెద్దగా ఒరిగేది ఏముంది. సార్ మీరు ఇన్ని చెప్తున్నారు, నేను ఇంట్రెస్ట్గానే, నాకు interest integrated MTech, I want to do my research, I want to do my PhD, I want to join as a faculty in IITs. And నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, మరి NIT లో ఫ్యాకల్టీగా చేసేవాళ్ళు ఉన్నారు, IIT గౌహతిలో ఉన్నారు మా ఫ్రెండ్స్ కొంతమంది, ఐఐఎస్సి బెంగళూరులో మా క్లాస్మేట్స్ ఉన్నారు. వాళ్ళు they are interested. IIT మద్రాస్లో ఉన్నారు ఫ్యాకల్టీగా, no they are working, PhD కూడా చేశారు. నేను తర్వాత ఎంటెక్ చేసి నేను ఈ యొక్క దీనిలోని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వీటిల్లోనే వచ్చేసాను, కానీ వాళ్ళు పిహెచ్డి కూడా చేశారు. అది వాళ్ళ ఇంట్రెస్ట్, అది మీరు చెప్పేది రాంగ్ అని అది మీ యొక్క ఇంట్రెస్ట్. సపోజు మన ప్లేస్మెంట్స్లోకి వెళ్తే శాలరీ కూడా తక్కువ వస్తుంది. ఈ ఎంటెక్ వాళ్ళని మెయిన్ బేసిక్ ఏమవుతారంటే ఓవర్ క్వాలిఫైడ్ అంటారు. ఎంటెక్ వాళ్ళని ఓవర్ క్వాలిఫైడ్ అంటారు. సపోజ్ ఒక కంపెనీ ఉంది, ఒక కంపెనీ తీసుకుంటే బీటెక్ స్టూడెంట్స్, ఒక యూఎస్ బేస్డ్ కంపెనీ ఉంది, బీటెక్ స్టూడెంట్స్కి మరి ఒక వాళ్ళ నామ్స్ ప్రకారం యూజీ స్టూడెంట్స్ని అయితే ఎక్కువ తీసుకోవాలి. మరి ఎంటెక్ స్టూడెంట్స్ని తీసుకుంటే శాలరీ ఎక్కువ ఇవ్వాలి, యూజీ స్టూడెంట్స్ని బీటెక్ స్టూడెంట్స్ని తీసుకుంటే శాలరీ తక్కువ ఇవ్వాలని ఒక మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళు పైన వాళ్ళకి ప్రోగ్రెస్ చేసేటప్పుడు యూజీ స్టూడెంట్స్ని వాళ్ళకి రికార్డ్ ఎక్కువ వాళ్ళ స్కిల్ యూజీ ఉండాలి విత్ ప్లే. జస్ట్ ఏంటంటే జస్ట్ వర్క్ చేయాలి. ఎంటెక్ మరి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంటే వాళ్ళకి అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ అయి ఉండాలి, జస్ట్ ఆ ప్రాజెక్ట్లో వర్క్ చేస్తే సరిపోయింది. నువ్వు ఎంటెక్ చేసావా, పిహెచ్డి చేసావా, పెద్ద తోపు అవన్నీ those things are not interested. అసలు పిహెచ్డి చేసే ఒక ఈ రోజుల్లో ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మరి 20-25 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా. వర్క్ చేస్తుంటే అక్కడ ఏంది, వాడు ఇచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేసామా లేదా, ఎంత తొందరగా చేసాం, ఆ డెవలప్మెంట్ వర్క్ని మనం 5 ఇయర్స్ మరి 1 మంత్లో కంప్లీట్ చేసామా, 2 మంత్స్లో కంప్లీట్ చేసామా, 3 మంత్స్లో కంప్లీట్ చేసామా అని ఉంటుంది. అంతేగాని నువ్వు ఎంటెక్ చేసావా, పిహెచ్డి చేసావా అనేది పెద్ద స్టోరీ ఏం కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్. మన కన్క్లూజన్ ఏంటంటే no much much advantage with integrated MTech, no much advantage with integrated MTech. If you are interested to join in ఫ్యాకల్టీగా, ఒకటి ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వచ్చు. సపోజ్ మీరు ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వచ్చు, మరి పిహెచ్డి జాయిన్ అవ్వచ్చు, రీసెర్చ్ జాయిన్ అవ్వచ్చు. Otherwise no use with integrated MTech. ఇది ఎందుకంటే integrated MTech suppose dual degree కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సపోజ్ IIIT Hyderabad ఉంది, IIIT హైదరాబాద్లో you can join in IIIT Hyderabad. తర్వాత మరి NIT లో కూడా జాయిన్ అవ్వచ్చు. NIT లో కానీ IIIT Hyderabad, ఈ విధంగా మరి మీరు Integrated MTech join అవ్వచ్చు. అన్నిటిల్లో కూడా జాయిన్ అవ్వడం Integrated MTech వల్ల మంచి యూజ్ ఏం లేదు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే పిల్లలకు కూడా తెలుస్తూ ఉంటుంది.